స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా 9 roses ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మన పెద్దవాళ్ళు కొన్ని పద్ధతులను నియమించేవాళ్ళు. వాటి ప్రకారం ఇంట్లో వాళ్ళు నడుచుకునేవారు. గ్రామంలో నివసించే వాళ్ళు కొన్ని నియమ నిబంధనలను విధించేవారు. ఏ పనులు చేస్తే గ్రామానికి అలాగే అక్కడ నివసించే ప్రజలకు మంచి జరగాలని కొన్ని రకాలైన మొక్కులకు తగ్గ పూజలు చేస్తూ గ్రామంలో నివసించే ప్రజలను కాపాడుకునేవారు. అలాగే పల్లెటూరులో జరిగే కొత్త అమావాస్య అంటే సంక్రాంతి పండుగను చేసుకోవాలంటే ఆ సంవత్సరం పంట పొలాలలో పండే కొత్త పంటను తీసుకుని వచ్చి ఇంటిలోనే వాటిని దంచి బియ్యంగా తీసి దాని ద్వారా దేవునికి పరమాన్నాన్ని నైవేద్యం క్రింద పెట్టి ఆ రైతు పండించే పొలాలను సమృద్ధిగా దీవించమని, దాని ద్వారా తన కుటుంబం సుఖ సంతోషాలతో నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని తన కోరుకును తీర్చమంటూ ఆ రైతు కోరుకుంటాడు దేవుణ్ణి. అది ఆచారం. అలాగే మన ఇంట్లో కూడా మనకు తెలియని కొన్ని దుష్ట శక్తులను కానీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునే అష్ట దరిద్రాలను సులువుగా బయటకు వెళ్ళగొట్టే కొన్ని సులువైన సూచనలు ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అవేంటో చూద్దాం. ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుంది అంటున్నారు ఆధ్యాత్మికవేత్తలు. ప్రతికూల ప్రభావం స్వభావం కలిగి ఉండేవారు మీ చుట్టూ ఉన్న ఇంట్లో ప్రతికూల శక్తులను వ్యాపించే శక్తులున్నాయా? వాటికి ఉప్పుతో చెక్కు పెట్టవచ్చునని సలహా ఇస్తున్నారు. తద్వారా ఒత్తిడి తగ్గుతుందని, అనారోగ్య సమస్య ఉంటే తొలగిపోతున్నాయని పేర్కొంటున్నారు. దరిద్రం వదిలిపోయి అదృష్టం ఇంటిలోకి ప్రవేశిస్తుందని సెలవిస్తున్నారు. మెత్తటి ప్యాకెట్ ఉప్పు కంటే రాళ్ల ఉప్పును తీసుకుని ముందుగా నీళ్లలో వేసి ఇంటిని తుడిచివేయాలంట. ఇలా చేస్తే ఇంట్లో నెగటివ్ శక్తులన్నీ తొలగిపోతాయి. ఇంకా శాస్త్ర నిపుణులు ఎలా చెప్తున్నారో అవి కూడా ఓసారి చూద్దాం. ఒక గ్లాసుడు నీటిలో చిటికెడు ఉప్పును చేర్చి ఇంట్లోని నైరుతి దిశలో ఉంచాలట. ఇలా ఉంచిన నీరును రంగు మారితే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నాయని గ్రహించవచ్చట. ఆ నీటిని అప్పుడప్పుడు మారుస్తూ కొత్త నీటిలో ఉప్పు చేర్చి పెట్టడం చేస్తూ ఉండాలి. తర్వాత పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఒక బౌల్లోని వేసి దాన్ని బాత్రూంలోని ఒక మూలలో ఉంచాలి. దాన్ని అలా 7 రోజుల వరకు ఓసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఇంట్లో ప్రతికూల శక్తులు ఏవైనా ఉంటే అవి కాస్త పరారవుతాయట. ఇక ఇంటికి ప్రధాన ద్వారంలో ఎరుపు రంగు గుడ్డలో కాస్త రాళ్ల ఉప్పును చేర్చి కట్టినట్లయితే ఇంటిలోని చెడు శక్తులు తొలగిపోతాయి. సానుకూల ఫలితాలు మన ఇంటిలో ఉంటాయి. ఇక ఆహారం తీసుకునే డైనింగ్ టేబుల్ పైన కూడా ఎప్పుడూ మనం ఏదో ఒక డబ్బాలో ఉప్పును ఉంచితే మన ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయని విశ్వాసం. ఇదే కాకుండా మన శరీరానికి కూడా రాళ్ల ఉప్పు ఎంతో మేలు చేస్తుంది. అది ఎలా అంటే, స్నానం చేసే నీటిలో పిడికెడు ఉప్పు చేర్చి 20 నిమిషాల పాటు అలా ఉంచిన తర్వాత మనం స్నానం చేసినట్లయితే ఇన్ఫెక్షన్ మన శరీరంలో ఉంటే అది కాస్త దూరం అవుతుంది. మన బాడీ కూడా ఎంతో ఫ్రీగా ఉండి నూతన ఉత్సాహాన్ని మనం బాడీకి చేర్చిన వాళ్ళం అవుతాం. అతి తక్కువ ధరలో ఇంట్లో దొరికే ఈ రాళ్ల ఉప్పుతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూశారు కదా. అయితే ఈ పద్ధతులు మీకు నచ్చినట్లయితే వెంటనే ఒకసారి ప్రయత్నించి చూడండి.